అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Jai Gurudatta SVS. ఈరోజు చందమామ కథల్లో పెద్ద దిక్కు అనే చక్కని చందమామ కథ నుండి విందాం. సింహాచలం అనే ఒక వ్యక్తి చిన్న గ్రామంలో ఉంటూ పట్టణంలోని గురవయ్య కిరాణా దుకాణంలో పొద్దులు రాసే ఉద్యోగం చేస్తూ ఉండేవాడు. అతడి జీతం నెలకు 200 రూపాయలు. చిన్నతనంలో తల్లిదండ్రులు పోగా అతన్ని పినతల్లి మీనాక్షి పెంచి పెద్ద చేసింది. ఆమెకు ఒక కూతురున్నది. పెళ్ళీడు రాగానే కూతురికి వివాహం చేసి అత్తవారింటికి పంపి తాను మాత్రం సింహాచలం ఇంటిలోనే ఉంటున్నది. సింహాచలం ఏమాత్రం అందగాడు కాదు, పైపెచ్చు చిన్న జీతగాడు. అయినా అతడి పెళ్ళి మంచి అందచందాలు గల లావణ్యతో జరిగింది. అందుకు కారణం లావణ్య తల్లిదండ్రులు పేదవాళ్ళు కావటం. ఈ పెళ్లి కాకముందు లావణ్య తన అందం చూసి మురిసిపోయి ఏ జమీందారు కొడుకో తనను పెళ్లి చేసుకుంటాడని కలలు కనేది. సింహాచలంతో పెళ్ళి ఆమెకు ఏమాత్రం ఇష్టం లేదు. సింహాచలం పిన్ని మీనాక్షి తన తల్లిదండ్రులను పెద్ద కట్నం కోరాలని, ఆ విధంగా ఈ పెళ్లి తప్పిపోవాలని ఆమె ఎందరో దేవుళ్లకు మొక్కుకున్నది. అయితే మీనాక్షి మాత్రం లావణ్య తల్లిదండ్రులతో, మా నుంచి కట్న కానుకల ప్రసక్తే ఉండదు, ఈ శుభ సమయంలో దాని సంగతి మరిచిపోదాం అన్నది. ఈ మాట విని లావణ్య కుంగిపోయింది. ఆమె తల్లిదండ్రులు పొంగిపోయారు. ఈ విధంగా లావణ్యకు ఇష్టం లేని పెళ్ళి జరిగిపోయింది. అందువల్ల కాపురానికి వచ్చిన రోజు నుండి ఆమె కట్నం కోరని మీనాక్షిని శత్రువును చూసినట్టు చూడసాగింది. నెల తిరగకుండానే ఒకనాటి రాత్రి ఆమె సింహాచలంతో, ఈ రోజుల్లో సొంత అత్తల్నే చూసేవాళ్ళు లేరు, ఇక పిన్నత్తగారికి ఊడిగం చేసేదెవరు? మీ పిన్నిని వాళ్ళ కూతురు దగ్గర ఉండమని చెప్పు అన్నది. ఈ మాటలకు సింహాచలం నొచ్చుకుని, అదేం మాట, మా పిన్ని మనకు ఇంట్లో పెద్ద దిక్కుగా ఉంటుంది కదా అన్నాడు. ఆ జవాబుకు లావణ్య విసుక్కుంటూ, మనకే తిండి దిక్కులేదు, ఇదేమైనా సముద్ర వ్యాపారమా? ఈ కరువు కాలంలో తిండి దండగ, మనుషుల్ని ఎంతకని పోషిస్తాం అన్నది. పక్క గదిలో నిద్రపోతూ మంచినీళ్ల కోసం లేచిన మీనాక్షి ఈ మాటలు విన్నది. ఆమె తెల్లవారుజామునే ఏ కారణం చెప్పకుండా కూతురింటికి ప్రయాణం కట్టింది. సింహాచలానికి ఇది చాలా కష్టం అనిపించిన భార్య నోటికి భయపడి అతడేమీ మాట్లాడలేదు. అతడు బాడుగు బండిలో పినతల్లిని ఆమె కూతురు ఇంటికి దిగవిడిచి పట్నం చేరేసరికి చాలా ఆలస్యమైపోయింది. ఆ కారణంగా అతడు బాగా పొద్దుపోయే వరకు దుకాణంలో ఉండవలసి వచ్చింది. పట్నం నుంచి అతడి పల్లెకు మామూలు దారి కాకుండా మరొక అడ్డదారి ఉన్నది. తొందరగా ఇల్లు చేరాలన్న ఆత్రంలో అతను జనము మసలని అడవిదారి పట్టాడు. సింహాచలం అడవి మధ్యలో ఉండగానే చీకటి పడింది. అయితే పున్నమి రోజు కావడం వల్ల పుచ్చ పువ్వులాగా వెన్నెల కాస్తున్నది. అతడు ఒక చెట్టు కిందకు వచ్చేసరికి చెట్టు ఆకులు గలగలమన్నవి. ఆ వెంటనే ఆకుల మధ్య నుంచి వారెవరో రావాలి, వారికి అడిగింది ఇవ్వాలి అంటూ కరణ కఠోరమైన గొంతుతో ఒక పాట వినిపించింది. సింహాచలం ఆశ్చర్యపోతూ తల ఎత్తి చూసి ఇది ఒక నేరేడు చెట్టుని గ్రహించి, నేరేడు చెట్టు ఏమివ్వగలదు, నేరేడు పండేగా అన్నాడు. ఆ వెంటనే నేరేడు పండు ఒకటి అతడి కాళ్ళ దగ్గర పడింది. దాన్ని తీసుకుని సంచిలో వేసుకుని ముందుకు నడవసాగాడు సింహాచలం. కొద్ది దూరం నడవగానే మరొక చెట్టు ఆకులు గలగలమన్నవి. తర్వాత ఏమివ్వను నీకేమివ్వను అంటూ మరింత కర్ణకఠోరమైన పాట వినిపించింది. సింహాచలం ఆ చెట్టును వెలగ చెట్టుగా గుర్తించి, వెలగ చెట్టు ఇవ్వగలిగేది వెలగపండేగా, అంతకన్నా ఇంకేముంది అన్నాడు. మరుక్షణం అతడికి కాళ్ళ దగ్గర ఒక వెలగపండు పడింది. సింహాచలం దాన్ని కూడా సంచిలో వేసుకున్నాడు. అతడు మరికొద్ది దూరం నడవగానే మరొక చెట్టు ఆకులు కదిలి, అందిస్తాను అందుకో, అడిగింది ఆలోచించక ఇస్తాను తీసుకో అన్న మరింత కర్ణ కఠోరమైన పాట వినిపించింది. సింహాచలం రెండు చెవులు మూసుకుని ఆ చెట్టు మామిడి చెట్టుని గ్రహించి, మామిడి చెట్టు మామిడి పండు కాక ఇవ్వగలిగేది ఏముంటుంది అన్నాడు. వెంటనే అతడి కాళ్ళ దగ్గర మామిడి పండు ఒకటి పడింది. సింహాచలం దాన్ని కూడా తీసుకుని కొంతసేపటికి ఇల్లు చేరుకున్నాడు. అయితే లావణ్య సంచిలో ఉన్న ఆ మూడు పళ్ళను చూసి ఆశ్చర్యపోయి, కాలం కాని కాలంలో ఇవి ఎక్కడ దొరికినాయి నీకు అంటూ భర్తను అడిగింది. సింహాచలం జరిగిందంతా ఆమెకు చెప్పాడు. లావణ్య అతడి కేసు కోపంగా చూస్తూ, ఎంత బుద్ధిమాలిన పనిచేశావో, నీతో మాట్లాడింది ఆ చెట్లే అనుకున్నావా? ఆ మాట్లాడింది ఆ చెట్ల మీద ఉండే పరోపకార పిశాచో లేక వనదేవతో అయి ఉండాలి. రేపు మళ్ళీ చీకటి పడ్డాక ఆ దారినేరా, వాటిని ఏం అడగాలో తెల్లవారాక నీకు చెబుతాను అన్నది. ఆమె రాత్రంతా నిద్రమాని పిశాచాలను ఏం అడగాలో బాగా ఆలోచించి తెల్లవారాక భర్తకు చెప్పింది.
మరనాడు సింహాచలం చీకటి పడిన తర్వాత అడవిదారిన బయలుదేరాడు. అతడు నేరేడు చెట్టును చేరుకునేసరికి చిన్నగా వర్షం ప్రారంభమైనది. నేరేడు ఆకుల గలగలతో పాటు అతడికి కిందటి రాత్రి విన్న మాటలు కూడా స్పష్టంగా వినిపించినాయి. భార్య చెప్పింది బాగా గుర్తుపెట్టుకున్న సింహాచలం, నేరేడు చెట్టు నాకు అందాన్ని ప్రసాదిస్తే ఎంత ఆనందపడతాను అన్నాడు. చెట్టు మీద నుంచి ధారగా నీరు అతడి మీద పడింది. మెరుపుల వెలుగులో సింహాచలం తన శరీరాన్ని చూసుకుని అది పసిమి ఛాయలో ఉండడంతో పరమానందం చెందాడు. అతడు వెలగ చెట్టును చేరే లోపల పెద్ద శబ్దంతో పిడుగుపడి నేరేడు చెట్టు భగభగమనే మంటలతో నేలకూలింది. వెలగ చెట్టును చేరిన సింహాచలం, వెలగ చెట్టు వెలలేని ఐశ్వర్యం ఇస్తే అద్భుతం కదా అన్నాడు. అతడి కాళ్ళ దగ్గర ఒక ఖాళీ సంచి పడింది. సింహాచలం దాన్ని చేతిలోకి తీసుకునే అంతలో సంచిలోంచి జలజలమంటూ ఆగకుండగా బంగారు కాసులు పడసాగాయి. అతడు కింద పడిన కాసులన్నీ వదలక బుద్ధి కాక వాటిని సంచిలో వేసుకుని ఆ సంచి మోసుకుంటూ బయలుదేరాడు. అతడు మామిడి చెట్టును సమీపించగానే పిడుగుపాటుకు గురి అయి వెలగ చెట్టు నేలకు ఒరిగింది. మామిడి చెట్టు నా పైన అదృష్టాన్ని ముద్రగా వేస్తే అమోఘంగా ఉండదా అన్నాడు సింహాచలం చెట్టు కొమ్మల్లోకి చూస్తూను. వెంటనే అతడి తలపైన ఏదో పడినట్టయింది. కానీ తడిమి చూసుకుంటే అతడి చేతికి ఏమీ తగల్లేదు. సింహాచలం అక్కడి నుంచి కొంచెం ముందుకు కదలగానే మామిడి చెట్టు కూడా పిడుగు దెబ్బకు గురయ్యింది. ఆ తర్వాత ఇంటి దారి పట్టిన సింహాచలానికి పెనుగాలి వల్ల, బంగారంతో బరువుగా ఉన్న సంచి వల్ల నడవడం కష్టసాధ్యం కాసాగింది. అతడు కొంచెం ఎత్తుగా ఉన్న దిబ్బనొక దాన్ని ఎక్కి దిగబోతూ కాలుజారి పక్కనే ఉన్న ఊబిలో పడిపోయాడు. బంగారు కాసుల సంచి ఊబి అడుక్కు మునిగిపోయింది. అతని శరీరం క్రమంగా భుజాల వరకు ఊబిలో దిగబడిపోయింది. ఇక తనకు చావు తప్పదనుకున్నాడు సింహాచలం. కానీ అదృష్టం అతన్ని అంటిపెట్టుకునే ఉన్నది. హఠాత్తుగా దోపులున్న చెట్టు కొమ్మ ఒకటి పెలపెలమంటూ విరిగి అతడికి చేరువుగా ఊబిలో పడింది. అతడు దాన్ని పట్టుకుని ఊబి నుంచి బయటపడ్డాడు.
సింహాచలం తూర్పు తెల్లవారుతూ ఉండగా ఇల్లు చేరి స్పృహ తప్పి పడిపోయాడు. లావణ్యకు ఆ స్థితిలో ఉన్న భర్తను చూసి దడ పుట్టుకు వచ్చింది. ఏం చేయాలో చెప్పేందుకు ఇంట్లో అనుభవం కల పెద్ద దిక్కంటూ లేదు. ఏమీ పాలుపోని లావణ్య మీనాక్షికి కబురు పంపింది. మధ్యాహ్నానికల్లా పుట్టెడు దిగులతో మీనాక్షి వచ్చింది. ఆమె సపర్యలతో సింహాచలం ఒక నెల రోజులకు మామూలు మనిషి అయ్యాడు. అతడికి అడవిలో లభించిన బంగారం పచ్చని శరీరఛాయ పోగా కొత్తగా శరీరం మీద అక్కడక్కడ మానని గాయపు మచ్చలు మాత్రం మిగిలినాయి. జరిగింది ఏమిటో వివరంగా విన్న మీనాక్షి లావణ్యతో, నీ భర్తకు మొదటి పిశాచాన్ని అందం అడగమని చెప్పావు. అందం కన్నా ఆరోగ్యం ముఖ్యం. అది లేకపోతే రెండో పిశాచి ఇచ్చిన బంగారం వృధా. మొత్తం మీద మూడో దాన్ని కోరిన అదృష్టమే అతన్ని ఊబి నుంచి కాపాడింది అన్నది. మీరు ఆ సమయంలో సలహా చెప్పడానికి లేరు. అందువల్లనే నేను ఆయనను ఈ అవివేకపు కోరికలను కోరమని నానా అగచాట్లకు గురి చేశాను అన్నది లావణ్య కళ్ళనీళ్లతో. ఇప్పుడైనా మించిపోయింది ఏమీ లేదు. అదృష్టం అండగా కష్టపడి పనిచేసే నీ భర్త తప్పక అభివృద్ధిలోకి వస్తాడు. 10 కాలాల పాటు సుఖంగా ఉండండి అని మీనాక్షి తిరుగు ప్రయాణానికి వెంట తెచ్చుకున్న పెట్టెలో బట్టలు సర్దుకోసాగింది. లావణ్య కళ్ళనీళ్లు తుడుచుకుని ఆమె రెండు చేతులు పట్టుకుని, అత్తయ్య, నా మూర్ఖత్వాన్ని క్షమించండి. మీరు ఎక్కడికి వెళ్ళవద్దు. మీరు తప్ప మాకు పెద్ద దిక్కు లేదు అన్నది దీనంగా. లావణ్యలో వచ్చిన మార్పు మీనాక్షికే కాక సింహాచలాన్ని కూడా ఎంతో ఆనందం కలగసాగించింది. ఇప్పుడు కన్న తండ్రి అనే మరో చక్కని చందమామ కథను విందాం. చదువు పూర్తవగానే చైతన్య పెద్ద శ్రమ పడకుండగానే పట్నంలో ఉద్యోగం సంపాదించగలిగాడు. అతడు కాపురం స్వగ్రామం నుంచి పట్టణానికి మార్చి రోజు బాడుగు బండిలో కచేరీకి వెళ్ళి వస్తూ ఉండేవాడు. ముసలి వాళ్ళంటే చైతన్యకు తగని జాలి. అతడు బాడుగు బండి వీరయ్యకు నెలకు 50 రూపాయలు ఇవ్వడమే కాక, వీరయ్య, ఇద్దరు కొడుకులు సంపాదిస్తూ ఉండగా ఇంకా నీకే కష్టం ఎందుకు? హాయిగా ఇంటి పట్టున ఉండి విశ్రాంతి తీసుకోకూడదా అనేవాడు. వీరయ్య నవ్వి, కొడుకుల సొత్తు నాకు పరాయి సొత్తుగా కనిపిస్తుంది. ఒంట్లో ఓపిక ఉన్నంత వరకు స్వయంగా సంపాదించుకుని బతకడంలోనే మనిషికి తృప్తి అని జవాబిచ్చేవాడు.
చైతన్య తండ్రి కొడుకును పట్నంలో చదివించడానికి అష్టకష్టాలు పడ్డాడు. ఇది ఎరిగిన చైతన్య ఎప్పుడైనా బాధపడితే, నువ్వు ఉద్యోగంలో చేరిన రోజు నుంచి నేను అన్ని పనులు మానేసి హాయిగా ఇంట్లో కూర్చుంటాను అనేవాడు ఆయన. అయితే చైతన్య ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న రోజుల్లోనే ఆయన జబ్బుపడి తీరా కొడుకు ఉద్యోగంలో చేరటానికి వారం రోజుల ముందు చనిపోయాడు. తండ్రిని కొద్ది కాలమైనా సుఖపెట్టలేకపోయాననే బాధ చైతన్యను ఇంకా పీడిస్తూనే ఉన్నది. చైతన్య కచేరీకి వెళ్ళే దారిలోని బజారు కూడలిలో ఒక 70 ఏళ్ల ముసలివాడు బుట్టలో జంతికలు చెగోడీలు పెట్టుకుని కూర్చుని ఉండేవాడు. అతడు సాయంత్రం కచేరీ నుంచి తిరిగి వస్తూ ఉండగా ముసలివాడు అక్కడే తినుబండారాల బుట్ట ముందు చతికిలబడి కూర్చుని ఉండేవాడు. రోజంతా ఎండలో అలా కాలం గడిపే ముసలివాడంటే చైతన్యకు ఎంతో జాలి కలిగేది. ఇలా రోజూ కనిపించే ముసలివాడు ఒకసారి వరుసగా 10 రోజులు కనిపించేపోయేసరికి అతడు చచ్చిపోయాడేమో అనుకుని బాధపడ్డాడు చైతన్య. కానీ ఆ మరునాడు ముసలివాడు తన మామూలు చోట జంతికల బుట్ట ముందు కూర్చుని కనిపించేసరికి చైతన్యకు చాలా ఆనందం కలిగింది. అతను వీరయ్యను బండి ఆపమని ముసలివాడి దగ్గరికి వెళ్ళి, 10 రోజులుగా కనిపించడం లేదేం తాత అని అడిగాడు. తను ఎరుగనివాడు ఇంత ఆప్యాయంగా పలకరించేసరికి తాత తృప్తిగా తలాడించి, బాబు, రోజు నేను ఇక్కడ కూర్చుని ఉండటం చూస్తున్నావన్నమాట. నాకు ఈ మధ్య జ్వరం, ఇన్నాళ్ళు మూసిన కన్ను తెరవేలేదు అన్నాడు నీరసంగా. చైతన్యకు అతడి మీద మరింత జాలి కలిగి, తాత, ఈ బుట్టలో ఉన్నవన్నీ అమ్ముడైపోతే ఎంత వస్తుంది అని అడిగాడు. 4 రూపాయలు, అందులో రూపాయి లాభం అన్నాడు ముసలివాడు. అలా అయితే బుట్టలో ఉన్నవన్నీ నాకు ఇచ్చేయి, 5 రూపాయలు ఇస్తాను అన్నాడు చైతన్య. ముసలివాడు ఆశ్చర్యపోయి చూస్తూ ఊరుకున్నాడు. చైతన్య బుట్టలో ఉన్నవన్నీ బండిలో పెట్టి ముసలివాడికి 5 రూపాయలు ఇచ్చి బండిలో కూర్చున్నాడు. వీరయ్య చైతన్యను, ఇవన్నీ ఏం చేస్తారు బాబు అని అడిగాడు. మీ ఇంటి చుట్టుపక్కల ఉండే పిల్లలకు పంచు అన్నాడు చైతన్య. మరునాడు మళ్ళీ బండి కూడలి చేరగానే చైతన్య 5 రూపాయలు ఇచ్చి ముసలివాడు బుట్టలో ఉన్నవన్నీ కొనేశాడు. మూడో రోజున కూడా బండి ఆపమన్న చైతన్యను వీరయ్య, ఇలా ఎన్నాళ్ళు రోజు 5 రూపాయలు ఖర్చు చేస్తావు బాబు అని అడిగాడు. ఈ తాత బతికి ఉన్నంతకాలం అన్నాడు చైతన్య. అయితే అతడు ముసలివాడిని సమీపించగానే వాడు చేతులు జోడించి, రోజు నేను వచ్చిన గంటలోపు అన్నీ కొని నన్ను మరింత కష్టాల పాలు చేయకు బాబు. వెంటనే తెచ్చినవన్నీ అమ్ముడైపోవడంతో నా కొడుకు ఇంటి దగ్గర నా చేత అడ్డమైన చాకరీ చేయిస్తున్నాడు. మొండుటెండలో కట్టెలు కొట్టవలసి వచ్చింది అన్నాడు. ఇది విని చైతన్యకు ఆశ్చర్యంతో పాటు చాలా బాధ కలిగింది. కొడుకు ద్వారా సుఖపడాలని ఆశించిన తన తండ్రి ఆ అవకాశం రాకముందే చనిపోయాడు. ఆ అవకాశం ఉన్న వీరయ్య అందుకు ఇష్టపడటం లేదు. తండ్రి చేత ఆఖరి క్షణం వరకు అడ్డమైన చాకరీ చేయిస్తూ తినుబండారాల బుట్ట ముందు పెట్టుకుని ఎండలో కూర్చోవటమే సుఖం అనిపించేలా చేస్తున్నాడు తాత కొడుకు. చైతన్యకు ఆ క్షణాన ఒక ఆలోచన వచ్చింది. తాత కొడుకు బుద్ధి చెప్పాలనుకున్నాడు. అతడు ముసలివాడితో, తాత మా ఇంటికి వస్తావా? నేనిక్కడ నీ తిండి తిప్పలకు లోటు అనేది ఉండదు నీకు అక్కడ అన్నాడు. ముసలివాడు కొంచెం సేపు మౌనంగా ఊరుకుని, నా కొడుకు గొడవ లేపుతాడు బాబు అన్నాడు. అదంతా నేను చూసుకుంటాను రా, బండెక్కు అని చైతన్య అతడి చేయి పట్టుకుని తీసుకుపోయి బండిలో కూర్చోపెట్టి ఇంటికి తీసుకుపోయాడు. తాత కొడుకు అక్కడా ఇక్కడా వాకాబు చేసి ఆ మరనాడే వెతుక్కుంటూ చైతన్య ఇంటికి వచ్చాడు. చైతన్య వాడికి ముసలివాడు మొండుటెండలో పడుతున్న బాధ గురించి చెప్పి, ఈ వయసులో ముసలివాడైన తండ్రిని సుఖపెట్టడం పోయి అతడి ద్వారా సంపాదించాలని చూస్తున్నావా అని అడిగాడు. తాత కొడుకు జంకుతూనే, అయ్యా అలాంటి స్వార్థం నాకేమి లేదు. మా నాన్న సంపాదన ఆయన తిండికి బట్టకు ఖర్చు పెడుతున్నాను అన్నాడు. అలా అయితే మీ నాన్నను మా ఇంటనే ఉంచి ఆ తిండి బట్ట నేనే ఇస్తాను, నీకేమైనా అభ్యంతరమా అని అడిగాడు చైతన్య. తాత కొడుకు తండ్రి ముఖం కేసు సిగ్గుతో అవమానంతో తల వంచుకున్నాడు. అప్పుడు చైతన్య వాడితో, నాకు తెలుసు, ఈ ముసలితనంలో నీ తండ్రి నీ దగ్గర ఉండటమే ధర్మం. అయితే అతన్ని ఇంటి పనివాడిలా కాక కన్న తండ్రిలా ఆదరించు అన్నాడు. తాత కొడుకు పశ్చాత్తాపంతో కళ్ళనీళ్లు పెట్టుకుని చేతులు జోడించి చైతన్యకు నమస్కరించి తండ్రితో, నాన్న రా ఇంటికి పోదాం, బుద్ధి వచ్చింది, కళ్ళు తెరిపడింది అంటూ తండ్రిని తన వెంట ఇంటికి తీసుకుపోయాడు. ఉన్నారు కదండి. ఇటువంటి మరెన్నో ఆసక్తికరమైన విషయాల కోసం అలాగే ఆసక్తికరమైన కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.